Hello friends, good morning. ఈరోజు నేను విరిగిన పాలతో కలాకండ్ recipe చేయబోతున్నానండి. ఇది వన్ లీటర్ మిల్క్ అనమాట. ఒక స్టవ్ మీద పెట్టగానే విరిగిపోయి అనమాట. మరి పాలు మరి పాడైపోయినవి ఇచ్చేసారో మరి ఏమో నాకు తెలియట్లేదు. ఎందుకు వేస్ట్గా పడేయడం అని చెప్పేసి నేను దీంతో స్వీట్ ఐటెం చేద్దాం అనుకుంటున్నానండి. కొంచెం వాటర్ అయితే బాగా విరిగిపోయాయి కదా మొత్తం వాటర్ పైకి వచ్చిన వాటర్ అంతా నేను కొంచెం స్ట్రెయిన్ చేసేసాను. మిగతా వాటితో చేస్తాను అనమాట కలాకండ్ స్వీటు. కోవా అనుకోవచ్చు, కలాకండ్ ఏ పేరుతో అయినా పిలుచుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, నాకైతే చాలా బాగా వచ్చిందండి. అలాగే సిమ్లో పెట్టుకొని ఇంకా అలా మగ్గించుకుంటున్నాను దీన్ని దగ్గరికి వచ్చేంత వరకు. అందులో వాటర్ ఉంటుంది కదా, వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. అంతవరకు దగ్గరగా చేసుకోండి. అదంతా పన్నీర్ కూడా చేసుకోవచ్చండి. నేను పన్నీర్ చేయలేదు, ఎందుకంటే స్వీట్ ఐటెం చేయాలనిపించింది. పన్నీర్ అయితే ఇంకేం లేదు, నార్మల్గా అయితే ఇప్పుడు ముక్కలు విరిగిపోయాయి కదా, విరిగిపోయిన దాన్ని ఒక వైట్ క్లాత్, కాటన్ క్లాత్ ఏదైనా సరే అందులో వడపోసి ఇంకా గట్టి పిండేస్తే ఆ వాటర్ అంతా కాటన్కి అబ్జర్వ్ అయిపోద్ది కదా. అప్పుడు కొంచెం పీసెస్లా కట్ చేసుకుంటే పన్నీర్ అయిపోద్ది. అలా పన్నీర్ ఒకసారి చేశానండి. అలా అయితే ఈసారి పన్నీర్ చేయకుండా స్వీట్ ఐటెం చూపిస్తున్నాను మీకు, బెల్లంతో అండి. ఇది చాలా హెల్తీ కూడా, షుగర్ వేయకుండా బెల్లంతోనే చేస్తున్నాను అనమాట. చూడండి అలా ఉడుకుతుంది కదా, అంటే వాటర్ అంతా ఎగిరిపోవాలండి, దగ్గరికి వచ్చేయాలి, ఒక ముద్దలాగా అయిపోవాలి. చాలా బాగుంది టేస్ట్ అయితే నాకు బాగా వచ్చింది. కొంతమంది పాలు విరిగిపోయేసరికి కిందన పడేస్తుంటారు, బయటకు వేస్ట్ పడేస్తుంటారు కదా. అలా కాకుండా పన్నీర్ అయినా చేసుకున్నా మనకి కర్రీస్లోకి యూజ్ అవుద్ది, లేకపోతే ఇలా స్వీట్ ఐటమ్ అయినా చేసుకోండి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. నేనైతే స్వీట్ ఐటమ్ అయితే చూపి చేశాను దీంతో, ఈ వేస్ట్గా వేస్ట్గా పడేయకుండా. కానీ చాలా బాగా వచ్చిందండి, మీరు కూడా ట్రై చేయండి ఇలానే. సింపుల్ అండి, ఐదు ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు ఇది మొత్తం. ఇంకేం లేదు, దగ్గరికి ఒక ముద్దలాగా అయిపోయిన తర్వాత బెల్లం వేసుకోవడమని అంతే. చాలా సింపుల్ ప్రాసెస్, ఎవరైనా చేసుకోవచ్చు. కానీ పాలు మాత్రం వేస్ట్గా పడేయొద్దండి, అలా స్వీట్గానే ఎలాగో ఏదో ఒక దీనిగా యూస్ చేసుకోండి. కొంచెం మంచిగా ఉడుకుతుంది కదా, ఇంకా దగ్గరికి రావాలండి. షుగర్తో కూడా చేసుకోవచ్చు, నేను షుగర్తో చేయలేదు, బెల్లంతో మాత్రమే చేశాను. కొంతమంది ఇలాచీ ఫ్లేవర్ నచ్చినట్లయితే కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ఇలాచీ పౌడర్ ఏమి వేయలేదు, ఎందుకంటే నాకు ఆ ఇలాచీ ఫ్లేవర్ నచ్చదు. చూడండి దగ్గరికి వచ్చింది కదా, ఇప్పుడు నేను బెల్లం వేసేసుకుంటున్నాను. బెల్లం ఎక్కువ కాదు, ఒక త్రీ ఫోర్ స్పూన్స్ అండి అంతే, ఫుల్ స్పూన్స్. ఎవరు స్వీట్ తగ్గబట్టి వేసుకోండి. మేమైతే స్వీట్ తక్కువే తింటాను, కాకపోతే స్వీట్ కాబట్టి కొంచెం స్వీట్గా ఉండాలి కాబట్టి ఒక ఫోర్ స్పూన్స్ వేసానండి. మంచిగా మిక్స్ చేసుకోండి. బెల్లంలో ఉన్న జిగురు అంతా జిగురు వచ్చేంత వరకు మంచిగా కలుపుకోవాలన్నమాట. అప్పుడే కొంచెం జిగురు జిగురుగా వచ్చి స్వీట్ అనేది చాలా సాఫ్ట్గా బాగుంటుంది అనమాట. చూడండి మంచి దగ్గరికి వస్తుంది కదా. ఇలా రావాలంటే ఇంకా కొంచెం దగ్గరికి పడాలండి. అందులో ఉన్న పాలలో ఉన్న కొంచెం నెయ్యి క్వాంటిటీ వస్తుంది, అది రిలీజ్ అయ్యేంతవరకు మంచిగా అలా తిప్పుతూ ఉండాలన్నమాట.
ఇంక మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే వేస్ట్గా పడేయకుండా ఇలా స్వీట్ ఐటమ్ అయితే చేసుకున్నాను. దీనికి ముందుగా ప్లేట్లోనే కొంచెం నెయ్యి అప్లై చేసుకోండి, అంటకుండా ఉంటుంది ప్లేట్కి. మనం కట్ చేసుకున్నప్పుడు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. కొంచెం నెయ్యి పోసుకోండి ప్లేట్కి. చాలా సింపుల్ అండి, పిల్లలకు కూడా ఇష్టంగా తింటారు. అది కూడా బెల్లంతో కాబట్టి హెల్తీయే, షుగర్ ఏమేయకుండా. బెల్లంలో ఐరన్ ఉంటుంది కదా, పాలు ఇది రెండు హెల్తీ అనమాట, చాలా మంచిది. మీకు ఎలాచీ ఫ్లేవర్ నచ్చితే వేసుకోండి, నాకైతే ఎలాచీ ఫ్లేవర్ నచ్చదు, నేను ఎలాచీ ఫ్లేవర్ వేసుకోలేదు. కొంచెం ప్రెస్ చేస్తే వస్తుంది అనమాట, కొంచెం ఆయిల్ లాగా, అదే నెయ్యి టైప్ వస్తుంది అనమాట. అలా ఉంచుకుంటే అలా వచ్చేసి సరిపోద్ది. అండ్ టేస్ట్ మాత్రం చాలా బాగుంది, కమ్మగా ఉందండి. కలాకండ్ తిన్నట్టే ఉంది. సేమ్ కలాకండ్ మనం స్వీట్ షాపులో తీసుకుంటాం కదా, సేమ్ ఆ టేస్టే వచ్చింది నాకైతే. సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. అలా క్రష్ చేస్తూ కలుపుకోండి మంచిగా. చూడండి, వన్ లీటర్ మిల్క్ కానీ చూసారండి, ఒక వస్తే ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయినా ఒక రాలేదనమాట. ఉంటుంది కోవాతోని, కానీ హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. చూడండి ఇక అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత నేను ప్లేట్లోకి తీసేసుకొని మొత్తం బాగా స్ప్రెడ్ చేసుకోండి. మనకి ముక్కల్లా కట్ చేసుకోవడానికి బాగుంటుంది అనమాట. ప్లేట్ అంతా స్ప్రెడ్ చేసుకోండి అలాగా. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టేయండి, మొత్తం చల్లగా అయిపోవాలి. అప్పుడు కట్ చేసుకుంటే మనకి పీసెస్లా నీట్గా వచ్చేస్తుంది. నేను ఆ క్లిప్ తీయలేదండి, క్లిప్ యాడ్ చేయడం యాడ్ చేయడం మర్చిపోయాను. పీసెస్ కట్ చేసింది కొంచెం కూల్ అయిపోయిన ఒక హాఫ్ అన్ అవర్ అని పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేకపోతే బయట వదిలేయండి అలా. తర్వాత ఇంకేం లేదు, చాక్తోని పీసెస్లో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. చూడండి కనిపిస్తుంది మీకు, పూస పూసగా వచ్చింది. కలాకండ్ చూడండి, పూస పూసగా ఉంటుంది కదా కలాకండ్ కూడా, సేమ్ అలానే వచ్చిందన్నమాట. చాలా బాగుంది టేస్ట్. చూడండి, ఇలా క్రష్ చేస్తుంటే చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. చాలా బాగా వచ్చింది. డెఫినెట్ ట్రై చేయండి. నేను చేసే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి అలా విరిగిపోతుంది కదా, అంత సాఫ్ట్గా ఉంది, చాలా బాగా వచ్చింది. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? ఇక మీకు డెకరేషన్ మీకు నచ్చినట్లు చేసుకుంటే డ్రై ఫ్రూట్స్ ఏమన్నా వేసుకోవచ్చు, డెకరేషన్ పార్ట్ అంతేనండి. Thank you for watching. Bye.